దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే, మరి ఒక గొర్రె తప్పిపోయి ఉందండి. చూడండి, తొమ్మిది తొమ్మిది గొర్రె పిల్లల్ని విడిచి యేసయ్య తప్పిపోయిన గొర్రె కోసం వెతుక్కుంటా వెళ్ళి దాన్ని కనుగొని దానిని ఎత్తుకొని భుజాల మీద తీసుకుని వచ్చాడండి. చూడండి, ఈ దినము నువ్వు తప్పిపోయి ఉన్నావేమో, దేవుని సన్నిధిలో నుండి, దేవుని చేతి నుండి నువ్వు తప్పిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను వెతుకుతున్నాడు. దేవుడు నిన్ను వెతికి కనుగొనుటకు ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఎతుకుతున్నాడు నీ కొరకు. నువ్వు ఒకవేళ తప్పిపోయిన స్థలంలో ఉన్నావేమో ఒక్కసారి చూసుకోండి. ఎవరైతే తప్పిపోతున్నారో వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? ఎతికి రక్షించుట కొరకు ఆయన ఏం చేస్తున్నాడు? వెతుకుతున్నాడు అండి మిమ్మల్ని. మీరు గాయపరచబడి ఉన్నారా? మీరు శోధనలో ఉన్నారా? అపవాది చేత బలహీనము పరచబడి ఉన్నారా? అయినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? మిమ్మల్ని ఇడవక ఎడబాయక ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మిమ్మల్ని ఎతుకుతూనే ఉన్నాడండి. మిమ్మల్ని వెతికి ఆయన దరి చేర్చుకోవాలని, మిమ్మల్ని బలపరచాలని, మిమ్మల్ని మీ మేలులు మేలు.